ఏటూరు నాగారం మండలంలోని భూటారం గుత్తికోయగూడెంలో మంత్రి ధనసరి అనసూయ సీతక్క గుత్తికోయల సమస్యలు, అభివృద్ధి కార్యక్రమాలపై పలు హామీలను వెల్లడించారు. ప్రతి గుత్తికోయగూడెంలో సోలార్ విద్యుత్ బోర్వెల్స్ ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం ప్రత్యేక జీవో తీసుకురాబోతుందని తెలిపారు. అటవీ ప్రాంతాల్లో నివసించే గిరిజనులు అడవికి హాని కలిగించకుండా సంరక్షకులుగా వ్యవహరించాలని, అడవి తల్లి ఇచ్చే ఆదాయంతోనే జీవనం కొనసాగించాలని సూచించారు. ఈ సందర్భంగా రిలయబుల్ ట్రస్ట్ హైదరాబాద్ సహకారంతో చింతలపాడు, గూండంగా, వాయ్, గుంటలకుండ ప్రాంతాల గుత్తి కోయలకు మొత్తం 208 బ్లాంకెట్లు, స్వెటర్లు పంపిణీ చేశారు. ట్రస్ట్ సేవలు ప్రశంసనీయమని మంత్రి సీతక్క అన్నారు. అటవీ ప్రాంతాల్లో నివసించే గిరిజనుల కోసం ముందుకు రావడం అభినందనీయమని పేర్కొన్నారు.
ఇల్లు కట్టుకోవడానికి 1,00,000 రూపాయలు మనము మహిళా సంఘాల నుంచి ఇప్పించి వాళ్ళని ఆ రకంగా ఆదుకుంటున్నాం. కాబట్టి ఇట్లాంటి అనేక కార్యక్రమాలు చేపడుతూ మహిళల ఉన్నతే తెలంగాణ ప్రగతి అని మన ముఖ్యమంత్రి గారు భావిస్తూ, ఒక మరి అక్క చెల్లెలు ఎవరైనా చనిపోతే ఆ ఇంటి భారం మనం మోయాలని వాళ్ళ మీద ఉండేటువంటి అప్పును, మహిళా సంఘంలో తీసుకున్న అప్పును కూడా మాఫీ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు మహిళలు ఎదగాలి, మహిళలు సంతోషంగా ఉండాలన్నదే మా యొక్క లక్ష్యం. కాబట్టి అన్ని మండలాలలో నిన్నటి నుంచి చీరల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టినాం. అందరికీ నచ్చినాయి. కాబట్టి ఇంకా రాబోయే కాలంలో ఇంకా మహిళా సమావేశాలు పెంచుతాం, వాళ్ళని ఇంకా బలోపేతం చేస్తామని తెలియజేస్తాం.